బేసికల్ గా బైబిల్ చెప్పేటటువంటి ఈ విగ్రహము అనేటటువంటి అంశము, లేకపోతే విగ్రహారాధన అనేటటువంటి అంశము, దేవుడు కాని, రాజు కాని, మోయలేని, మోయబడుతున్న, మాట్లాడలేని, గొంతుక లేని, చేతులు లేని, కాళ్ళు లేని, ముక్కు లేని, కళ్ళు లేని, కళ్ళుండి చూడలేని, నోరుండి మాట్లాడలేని. ఇదే ఆ కీర్తనల గ్రంథం 116 అధ్యాయంలో ఈ విషయాలను మనం చూస్తాం. వాటిని మనము ఎవరైతే మనుష్యులు పూజిస్తారో, ఎవరైతే మనుష్యులు వాటి క్రింద వాటి ఆధిపత్యానికి వస్తారో, వాటి ఆధిపత్యంలో వీరు ఉంటారో అటువంటి వారిని విగ్రహారాధకులు అని పిలుస్తారు.
చేసుకోండి.
మీ విగ్రహారాధన తప్పనే ప్రతి లుచ్చ నా కొడుకుని పట్టుకొని తెస్తాం మేము.
మీ విగ్రహారాధన మీరు విగ్రహారాధన చూడు చూడు, మీ విగ్రహారాధన మీరు చేసుకోండి.
ఏ లుచ్చ మతమైనా సరే, ఈ విగ్రహారాధన పాపం ఏ లుచ్చ మతమైనా సరే.
మీ విగ్రహారాధన మీరు చేసుకోండి.
ఇప్పుడు.
నేను మొదటగా యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం నుంచి కొన్ని మాటలు చదవాలనుకుంటున్నాను. దయచేసి చూసేవారు యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం చూడండి. జనాల ఆచారాలు అర్థం లేనివి. అడవిలో ఒక చెట్టు ఒకడు నరుకుతాడు. ఇది 10వ అధ్యాయం 2 నుంచి చదువుతున్నాను. యెహోవా సెలవిస్తున్నదేమనగా, అన్య జనాల ఆచారాన్ని అభ్యసించకండి. ఆకాశంలో అగబడే సూచనలకు జనాలు భయపడతారు, అయితే మీరు వాటికి భయపడకండి. జనాల ఆచారాలు అర్థం లేనివి. అడవిలో ఒకడు చెట్టు నరుకుతాడు, పనివాడు తన గొడ్డలతో దాన్ని చెక్కుతాడు. వెండి బంగారముల చేత వారు దాన్ని అలంకరిస్తారు. అది కదలక ఉండేలా మేకులు పెట్టి సుత్తితో బిగ్గొట్టి దాన్ని నిలుపుతారు. అవి తాటి చెట్టులాగా తిన్నగా ఉంటాయి. అవి పలకవు, నడువనేరవు కనుక వాటిని మోయవలసి వచ్చింది. వాటికి భయపడకండి, అవి హాని చేయ నెరవు. మేలు చేయడం వాటి వల్ల కాదు. యెహోవా నిన్ను పోలిన వాడు లేడు. నీకు మహత్యం గల వాడు, నీ శౌర్యాన్ని బట్టి నీ నామము ఘనమైనది. జనములకు రాజా, 7వ వచనం, జనములకు రాజా నీకు భయపడిన వాడెవడు? అజ్ఞానులైన వారందరిలో వారి రాజ్యాలన్నిటిలో నీ వంటి వాడెవడూ లేడు కనుక నరుడు నీకు భయపడడం తగినట్లే. జనుల క్షేమం పశుప్రాయులు అవివేకులు బొమ్మల పూజల వల్ల వచ్చే జ్ఞానం వ్యర్థం. తర్షీషు నుంచి రేకులుగా సాగొట్టబడిన వెండి, ఉపాజు నుంచి బంగారాన్ని తెస్తారు. అది పనివాని పనియే కదా, పోత పూసేవాడు దాన్ని చేశాడు. నీలిరంగు రక్తవర్ణాలు గల వస్త్రాలు వాటికి ఉన్నాయి. అవన్నీ నేర్పరులు గల పనివారు పనియే. యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలము ఆయనే రాజు. 10వ వచనం, సదాకాలము ఆయనే రాజు. ఆయన ఉగ్రతకు భూమి కంపిస్తుంది, జనాలు ఆయన కోపాన్ని సహింపలేరు. మీరు వారితో ఇలా చెప్పాలి, ఆకాశము భూమిని సృష్టింపబడిన భూమిని సృష్టింపని ఈ దేవతల భూమి మీద ఉండకుండా, ఆకాశం కింద ఉండకుండా నశిస్తారు. ఆయన తన బలం చేత భూమిని సృష్టించాడు, తన జ్ఞానం చేత ప్రపంచాన్ని స్థాపించాడు, తన ప్రజ్ఞ చేత ఆకాశాన్ని విశాలపరిచాడు. బేసికల్ గా బైబిల్ చెప్పేటటువంటి ఈ విగ్రహము అనేటటువంటి అంశము, లేకపోతే విగ్రహారాధన అనేటటువంటి అంశము, దేవుడు కాని, రాజు కాని, మోయలేని, మోయబడుతున్న, మాట్లాడలేని, గొంతుక లేని, చేతులు లేని, కాళ్ళు లేని, ముక్కు లేని, కళ్ళు లేని, కళ్ళుండి చూడలేని, నోరుండి మాట్లాడలేని. ఇదే ఆ కీర్తనల గ్రంథం 116 అధ్యాయంలో ఈ విషయాలను మనం చూస్తాం. వాటిని మనము ఎవరైతే మనుష్యులు పూజిస్తారో, ఎవరైతే మనుషులు వాటి క్రింద వాటి ఆధిపత్యానికి వస్తారో, వాటి ఆధిపత్యంలో వీరు ఉంటారో అటువంటి వారిని విగ్రహారాధకులు అని పిలుస్తారు. It is not just a religious expression. మళ్ళీ ఒకసారి నేను అందరికీ చెప్పదలుచుకుంటున్నాను, ఇది కేవలం మతపరమైనటువంటి ఒక ఆలోచన కాదు. ఇది సంపూర్ణ మానవ జీవితానికి సంబంధించినటువంటి ఒక నిర్ణయం. మానవుడు దేవుని తిరస్కరించిన తర్వాత దేవుని స్థానంలో దేనిని ఉంచినా దానిని విగ్రహారాధన అనే పిలుస్తారు. వాటికి రక్షించటానికి, సృష్టించటానికి, జీవింప చేయటానికి, మరణింప చేయటానికి, మేలు చేయటానికి, కీడు చేయటానికి అధికారము కానీ అవకాశము కానీ లేదు. విగ్రహముల వెనుక ఉన్నటువంటి పడద్రోయబడినటువంటి అంధకార సంబంధమైనటువంటి దురాత్మ సమూహముల యొక్క భావజాలం, దురాత్మ సమూహముల యొక్క ఈ పనిచేసే విధానం, ఒక్కొక్క విగ్రహము వెనుక ఉన్నటువంటి ఒక్కొక్క భావజాలం, ఒక్కొక్క డాక్ట్రిన్, ఒక్కొక్క అంశము ప్రజలను పట్టి పీడించడానికి దయ్యముల రూపంలో అవి పనిచేస్తాయి అన్న విషయాన్ని మీ ముందుకు ఈ రోజు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. కీర్తనల గ్రంథం ఒకసారి చూడండి, 106వ అధ్యాయం. కీర్తనల గ్రంథం 106వ అధ్యాయం. చక్కటి మాటలు దేవుని వాక్యంలో నుంచి మనం చూస్తాం. ఇశ్రాయేలు అనగా ఈ దేవుడు ఎన్నుకున్నటువంటి ఇశ్రాయేలు 19 నుంచి 21 వరకు కనుక మనం చూసినట్లయితే 16 నుంచి లేక 13 నుంచి చూడండి. అయినా వారు ఆయన కార్యాలను వెంటనే మర్చిపోయారు. విగ్రహ దేవుని మర్చిపోవటం ద్వారా, దేవుని శోధించడం ద్వారా. 14వ వచనం, వారు కోరుకున్నది ఆయన వారికి ఇచ్చినప్పటికీ వారు తమ దండుపాళెంలో మోషే పైన, యెహోవాకు ప్రతిష్ఠుడైన అహరోను పైన అసూయపడడం ద్వారా. మూడో విషయం 17, భూమి నెరవిడిచి వారిని మింగివేస్తుంది. హోరేబులో వారు దూడను చేయించుకున్నారు. పోత పోసిన విగ్రహానికి నమస్కారం చేశారు. తమ మహిమాస్పదాన్ని గడ్డి మేసే ఎద్దు రూపానికి మార్చారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, చూసేటటువంటి వారు ఎవరైనా సరే విగ్రహములు అన్నవి దేవుని యొక్క మహిమోన్నతమైనటువంటి దేవునికి ప్రత్యామ్నాయముగా గడ్డి మేసే చతుష్పాద జంతువులకు, రెక్కలున్నటువంటి పక్షులకు, మనుషులకు, అలాగే అందచందాలకు, విగ్రహాలకు మొదలైన సృష్టిని అనుసరించి ఉన్నటువంటి వాటిని మన పైన అధికారిగా, మన పైన రాజుగా, మన పైన ఏలికగా మనకు దానికి విధేయత చూపించే వారముగా గనక ఉంటే దానినే విగ్రహారాధన అంటారు. దానికి మీరు గంటలు కొట్టాల్సిన అవసరం లేదు, దానికి మీరు కుంకుమ పెట్టాల్సిన అవసరం లేదు, దానికి మీరు తాళి కట్టాల్సిన అవసరం లేదు, దానికి మీరు బట్టలు వేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ చేసినా చేయకపోయినా మీ మనసులో దేవుని స్థానము వీటికి గనక ఇస్తే దానినే విగ్రహము అని పిలుస్తారు. ఇదే దేవుని యొక్క వాక్యం అనేటటువంటి బైబిల్ యొక్క సందేశం. 35వ వచనం, అన్యజనులతో సహవాసం చేసి వారి పనులు మీరు నేర్చుకున్నారు, వారి విగ్రహాలకు పూజ చేశారు, అది వారికి ఉరి అయ్యింది. ఇంకా వారు తమ కుమారుల్ని తమ కుమార్తెల్ని దయ్యాలకు బలిగా అర్పించారు. నిరపరాధ రక్తం అనగా తన కుమారుల రక్తం, తన కుమార్తెల రక్తం ఒలికించారు. కనాను దేశపు వారి విగ్రహాలను వారి బలిగా అర్పించారు. ఈ రక్తం వల్ల దేశం అపవిత్రమైంది. తమ క్రియల వల్ల వారు అపవిత్రులయ్యారు. ఆ నడువడిలో వ్యభిచరించబడ్డారు, వ్యభిచారానికి గురయ్యారు. ప్రేమైనటువంటి దేవుని సంఘము, విగ్రహారాధన అనగా కేవలము వస్తురూపముగా ఉన్న వాటి ఎదుట తల వంచటం కాదు. విగ్రహారాధన అనగా వస్తురూపముగా ఉన్న వాటి వెనుక పనిచేసేటటువంటి భావజాలము. ఆ భావజాలము మనుష్యులను భయంకరమైనటువంటి నీతిమాలిన జీవితానికి దారితీస్తుంది, భయంకరమైనటువంటి చచ్చిన స్థితిలోనికి దారితీస్తుంది, భయంకరమైనటువంటి అవినీతికి దారితీస్తుంది, భయంకరమైనటువంటి మానవ పతన స్థితికి దారితీస్తుంది, భయంకరమైనటువంటి తమ సొంత పిల్లలను బలిగా అర్పించేంత క్రూర కర్కశ కఠోరమైనటువంటి మానవ జీవితానికి దారితీస్తుంది. అంత మాత్రమే కాదు, మన శరీరములను దయ్యములకు అర్పణగా, మన శరీరములను ఈ లోక మర్యాదానుసారముగా ఈ లోకములో ఉన్నటువంటి అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల యొక్క ప్రభావము క్రిందికి సిగ్గు విడిచి పురుష సంయోగులుగాను, స్త్రీలు స్త్రీ సంయోగులుగాను, స్త్రీ పురుషులు మల్టిపుల్ సంయోగులుగాను, ఆ జంతు సంయోగులుగాను, ఆ వావి వరసలు మరిచిన వారిగాను ఈ భయంకరమైనటువంటి విగ్రహారాధనను కారణముగా ఈ వేశ్యాతత్వానికి అలవాటు పడేవారుగాను వేరు వేరు విగ్రహములు వెనుకున్నటువంటి వేరు వేరు దురాత్మ సమూహములు పనిచేస్తాయి. మన దేశంలో ఉన్న వాటి గురించి మనం మాట్లాడటం లేదు. దేవుని యొక్క గ్రంథమైనటువంటి బైబిల్లో ఉన్నటువంటి సందర్భముల గురించి, దానిలో చెప్పబడినటువంటి సిద్ధాంతముల గురించి నేను మీకు చెబుతూ ఉన్నాను. మీరు ఒకవేళ మందిరములు మన దేశంలో ఉన్న వాటిని చూసి నేను వాటి గురించి మాట్లాడుతున్నాను అని అనుకుంటే నేను అది మీ పొరపాటు, అది మీరు తీసుకున్నటువంటి అర్థం. నేను చెప్తున్నది ఏమిటి అంటే దేవుని తృణీకరించడమే విగ్రహారాధన. దేవుని తృణీకరించడం కారణం చేత మనము స్వేచ్ఛగా ఈ లోక అంధకార సంబంధమైనటువంటి దురాత్మ సమూహం యొక్క ఆధిపత్యం క్రిందికి మనం వెళుతున్నాం. అలా వెళ్ళటం కారణం చేత మన నిర్ణయాలు పతన స్థితిలో, మన జీవితాలు పతన స్థితిలో, మన సంబంధాలు పతన స్థితిలో, మన శారీరక సంబంధాలు పతన స్థితిలో, సో సృష్టికి మరియు మనుషునికి ఉండాల్సినటువంటి సంబంధం పతన స్థితిలోకి వెళ్ళిపోవడం జరిగింది. దానినే నూతనముగా లేదా దానినే దేవుని వాక్యము నిజమైన పాపముగా చెబుతోంది. సో బేసిక్ గా బైబిల్ మొత్తంలో ఉన్నటువంటి ఒకవేళ ఏదైనా పాపము ఉంది అని గనక మనం చూస్తే అది చంపటము, లేకపోతే immorality, unholiness, sexual immorality, impurity, passions, evil desires, covetousness, sexual immorality, ధనాపేక్ష, ఇవన్నీ ఏవైతే మనకు కనిపిస్తూ ఉన్నాయో వీటన్నిటికీ మూలము ఏమిటి అని అంటే rejecting God and giving that place to something that is created.
సృష్టికర్తను మనము తృణీకరించి సృష్టికర్త యొక్క స్థానాన్ని సృష్టిలో భాగమైనటువంటి ఏ దేనికిచ్చినా సరే అదే విగ్రహము.
Yes.
ఆ విగ్రహము యొక్క ఆరాధన మంచిది కాదు. ఆ విగ్రహం యొక్క ఆరాధన మనలను పతనావస్థకు చేరుస్తుంది. రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం నుంచి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. దానికి ముందుగా కీర్తనల గ్రంథము 116వ అధ్యాయంలో ఉన్నటువంటి అంశాలను ప్రస్తావించి ముందుకు వెళ్ళిపోదాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయానికి కీర్తనల గ్రంథం 116వ అధ్యాయం కనుక చూసినట్లయితే అందులో చాలా స్పష్టంగా దేవుని వాక్యం మనకు ఈ విగ్రహముల యొక్క ఆరాధన మనల్ని ఎలా భయంకరమైనటువంటి స్థితిలోనికి పడవేస్తుందో మనకు తెలుస్తుంది. కీర్తన 115, మా దేవుడు పరలోకంలో ఉన్నాడు, తనకిష్టం వచ్చినట్లుగా సమస్తాన్ని ఆయన చేయుచున్నాడు. వారి విగ్రహాలు వెండి బంగారములు, అవి మనుషుల చేతి పనులు, వాటికి నోరుండి పలుకవు, కన్నులుండి చూడవు, చెవులుండి వినవు, ముక్కులుండి వాసన చూడవు, చేతులుండి ముట్టుకోవు, పాదాలుండి నడవవు, గొంతుకతో మాట్లాడవు. 8వ వచనం, very important verse for you to underline tonight. వాటిని చేయువారును వాటి యందు నమ్మిక ఉంచువారు అందరూ కూడా వాటి వంటి వారే అవుతారు. వాటి వంటి వారే అవుతారు. అనగా ఏ సమాజం అయితే దేవునిని, ఏ జన సమూహం అయితే సృష్టికర్తను మరచి సృష్టిని తమకు అధికారిగా చేసుకుంటుందో, సృష్టిని తమకు రాజుగా చేసుకుంటుందో ఆ సమాజము నోరుండి మాట్లాడని సమాజముగా, కన్నులుండి చూడని సమాజముగా, చెవులుండి వినని సమాజముగా, ముక్కులుండి వాసన చూడని, చేతులుండి ముట్టుకోలేని, పాదములుండి నడవలేని గొంతుకతో మాట్లాడనటువంటి సమాజముగా, మాట్లాడనటువంటి కుటుంబముగా, మాట్లాడనటువంటి వ్యక్తిగా మరియు మాట్లాడినటువంటి దేశముగా మారిపోతాయి, మాట్లాడనటువంటి రాజ్యములుగా మారిపోతాయి. అన్యాయాన్ని సహించటం, అన్యాయమే వారి యొక్క చట్టం చేసుకుంటారు. అన్యాయాన్ని సహించేదిగా సెలబ్రేట్ చేసుకుంటారు. చంపిన దాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు. చంపటమే ఒక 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 వీరత్వముగా మాట్లాడుకుంటారు. వేశ్యాత్వాన్ని దైవత్వముగా చూస్తారు. వేశ్యాత్వంలో దేవుణ్ణి వెతుకుతారు. ఇదంతా కూడా విగ్రహారాధనకున్నటువంటి పర్యవసానమే. విగ్రహారాధనకున్నటువంటి పర్యవసానం కేవలము ఏదో ఒక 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 ఆచారం, కేవలము ఒక ఒక రాతికి మొక్కటం, కేవలం ఒక చెట్టుకు మొక్కటం అనుకోకండి. దాని వెనుక ఉన్నటువంటి ఆలోచనను గ్రహించే ప్రయత్నం చేయండి. దాని వెనుక ఉన్నటువంటి ఇమ్మొరాలిటీ, దాని వెనుక ఉన్నటువంటి అన్హోలీనెస్, దాని వెనుక ఉన్నటువంటి సెక్షువల్ ఇమ్మొరాలిటీ, ఇంప్యూరిటీని, ప్యాషన్ ని, లేకపోతే ఈవిల్ డిజైర్స్ ని, కవెటస్నెస్ ని అర్థం చేసుకునేందుకు ప్రయత్నం చేయండి. దీనికి విశ్వాసులుగా పిలువబడినటువంటి ఇశ్రాయేలు, లేకపోతే విశ్వాసులుగా ఈ రోజుకు పిలువబడుతున్నటువంటి క్రైస్తవులే మినహాయింపు కాదు.
Yes.
Let me reiterate it. దీనికి క్రైస్తవులు లేకపోతే ఇశ్రాయేలీలు మినహాయింపు కాదు.
కాదు.
రైట్. సో ఎక్కువ భాగం the fear of the man, మనిషి యొక్క, సమాజం యొక్క, సంస్కృతి యొక్క, సృష్టి యొక్క భయమే మనిషిని ఆ విగ్రహములలోనికి తోస్తుంది. మనం ఇంతవరకు చదివాం, యిర్మీయా 10లో చదివాం, వారి ఆచారములు చూడొద్దు, వారి ఆచారముల వలన మీరు ఇట్లా తయారవుతారు అన్న విషయాన్ని మనం చూసాం.
అవునవును.
వారి ఆచారముల వలన మీరు వారిని పోలిన వారే అవుతారు, వారి నుంచి నేర్చుకుంటారు, వారిలాగానే తయారవుతారు అన్న విషయాన్ని మనం చూసాం. 10వ అధ్యాయంలో యిర్మీయా గ్రంథంలో మనం చూసాం ఇంతకుముందు. జనాల ఆచారాలు అర్థం లేనివి, అడవిలో అన్ని జనాల ఆచారాలను అభ్యసించకండి, ఆకాశంలో అగిపడే సూచనలకు జనాలు భయపడతారు.
అవును.
So the fear of creation and the fear of society and the fear of man అన్నదే విగ్రహం అనుకున్నటువంటి ప్రధానమైనటువంటి స్ట్రాంగ్ హోల్డ్.
అవును. యా.
కానీ ఫియర్ ఆఫ్ the lord, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే ఈ విగ్రహముల నుంచి బయటికి రావడానికి ప్రధానమైనటువంటి మార్గం.
ఓకే.
భయభక్తులు కలిగి ఉండటం, నీ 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 దేవునికి నీ జ్ఞానానికి పోటీ పడితే నీ దేవుణ్ణి నువ్వు ఎన్నుకోగలగటం, నీ దేవునికి నీ అందానికి పోటీ పడితే నీ దేవుణ్ణి నువ్వు ఎన్నుకోగలగటం, నీ దేవునికి నీ కులానికి మధ్య ప్రాధాన్యతను చూపించాలనుకుంటే దేవుడిని ఎన్నుకోవటం, నీ దేవునికి నీ ప్రాణానికి మధ్య ప్రాధాన్యత చూపించాల్సిన సమయం వస్తే నీ దేవుడిని ఎన్నుకోవటం, దీన్నే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అని అంటారు. దేవునికి సంపూర్ణమైనటువంటి ఈ ఒడంబడికలో నీ వంతు విశ్వాస్యతను చూపించడం అని అంటారు. దీన్నే విగ్రహారాధన నుంచి బయటికి రావటం అని అంటారు.
Okay.
దేవుణ్ణి అని అంటే బైబిల్లో 66 పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథంలో చెప్పబడినటువంటి తండ్రి కుమార పరిశుద్ధాత్మలుగా తను తాను బయలుపరుచుకున్నటువంటి దేవుడి గురించి నేను మాట్లాడుతున్నాను.
Yes.
ఆ దేవుని పట్ల నీకు ఉండేటటువంటి నిబద్ధతే విగ్రహారాధన నుంచి నిన్ను దూరం చేస్తుంది.
ఓకే.